If the two ratios are equal, then those terms are called in a proportion. రెండు నిష్పత్తులు సమానమైనట్లయితే, రెండు నిష్పత్తులు సమానమైన ఈ సమానము అనే ఈ ధర్మాన్ని, సంబంధాన్ని తెలియజేసేదాన్ని అనుపాతము అంటారు. అనుపాతంలో మనం ఆల్రెడీ ఇప్పుడు నేర్చుకున్నాం నాన్న, పెన్స్ యొక్క పెన్స్ మరియు వాటి పెన్నులు మరియు వాటి ఖరీదు గురించి నేర్చుకున్నాం. ఈ నిష్పత్తి సమానము రెండు నిష్పత్తుల యొక్క విలువలు సమానంగా ఉంటే అది అనుపాత ధర్మము అనుకున్నాం. సో ఇప్పుడు చూడండి, the product of extremes is equal to product of means. While finding the relation between two ratios, రెండు నిష్పత్తుల మధ్య సంబంధాన్ని తెలియచేయటానికి ఏ విధంగా మనం సంబంధం ఉంది అని మార్చుకు నేర్చుకుందాం. అంత్యముల లబ్ధము is equal మధ్యముల లబ్ధము, అంత్యముల లబ్ధము is equal మధ్యముల లబ్ధం. Product of extremes is equal to product of means. Product of extremes is equal to product of mean. Look at here, Nana. In the case one, one cost of one pen is ten rupees. The cost of three pens is taken as thirty. ఒక పెన్ను ఖరీదు పది రూపాయలు అయినప్పుడు మూడు పెన్నుల ఖరీదు ముప్పై రూపాయలు. ఏ పిల్లవాడికి ఒక రూపాయికి పది ఒక ఒక పెన్నుకు పది రూపాయలు, మూడు పెన్నులకు ముప్పై రూపాయలు తీసుకున్నప్పుడు షాపు యజమాని ఎటువంటి వ్యత్యాసాన్ని చూపించలేదు. Here the shopkeeper the shopkeeper doesn't shows any difference between these two term. ఇక్కడ ఈ రెండు ఈ ఇద్దరు పిల్లలకి పెన్నులు అమ్మాడు. ఈ ఇద్దరు పిల్లల పట్ల ఎటువంటి తేడాను వ్యక్తపరచలేదు. ఒక పెన్నుకు పది రూపాయలు తీసుకున్నప్పుడు మూడు పెన్నులకు ముప్పై రూపాయలు తీసుకున్నాడు. తేడా ఏమీ జరగలేదు. There is no difference in that relation. Here the cost of one pen is ten rupees. The cost of four pens is forty. ఒక పెన్ను ఖరీదు పది రూపాయలు అయినప్పుడు నాలుగు పెన్నులకు నలభై రూపాయలు ఉంటుంది. ఇక్కడ కూడా ఎటువంటి వ్యత్యాసము జరగలేదు. Here they no difference is in in the relation between pens and their cost. Look at here నానా. So here one and thirty are the thirty are said to be extremal values. అంత్య విలువలు అంటారు నాన్న. ఒకటి మరియు ముప్పైలను అంత్య విలువలు అంటారు. And ten comma three, here these are the means. Means అంత్యములు మధ్యములు, అంత్యములు మధ్యములు, extremes and means. Here in this case నాన్న, look it here, product of extremes is equal to product of means. అంత్యముల లబ్ధము మధ్యముల లబ్ధమునకు సమానం కావాలి. అంత్యములు అంటే చివర్లో ఉన్నటువంటి ఈ రెండు పదాలని గుణించండి. Multiply the last terms నాన్న. Extremal means last. The product of the last terms is equal to product of middle terms. చివరి పదాల లబ్ధం ఎంత ఉంటుందో మధ్య పదాల లబ్ధం కూడా అలాగే ఉండాలి. లుక్ ఎట్ here నాన్న. First One and forty, one and forty. These are the extremal values. చివరి విలువలు నాన్న, అంత్య విలువలు. అంత్యముల లబ్ధము మధ్యముల లబ్ధమునకు సమానము. Product of extremes is equal to product of means. Verify, let us verify. First case నాన్న, in the first case, in the first case look at here. So one, product of extremes, product of extremes అంత్యముల లబ్ధము one into thirty is equal product of means మధ్యముల లబ్ధం, మధ్య పదాలు గుణించండి, ten into three, one thirty is thirty, ten three is thirty. Both the values are same. ముప్పై ఒకటిలో ముప్పై, పదమూడులో ముప్పై, ఈ రెండు విలువలు కూడా సమానమే. చివరి పదాలను గుణిస్తే ఎంత వస్తుందో మధ్య పదాల లబ్ధం కూడా అంతే ఉంది. Product of extremes is equal to product of means. Here in the second case నానా, here in the second case example, second example, product of extremes one into forty, forty. Product of means ten four జా forty. అంత్యముల లబ్ధం ఒక నలభైలో నలభై. మధ్యములను గుణించినట్లయితే ten four జా forty. Both the values are equal. So if these four terms which satisfies this condition, then these four terms are said to be, these are in proportion. ఈ ఇవ్వబడిన నాలుగు సంఖ్యలు ఈ ధర్మాలను కనుక పాటించినట్లయితే, ఈ నియమాన్ని పాటించినట్లయితే ఈ నాలుగు సంఖ్యలు అనుపాతంలో ఉన్నవి అంటారు. If the four terms, if the four numbers which satisfies the following rule, which satisfy product of extremes equal to product of means, ఈ నాలుగు సంఖ్యలు అంత్యముల లబ్ధము is equal మధ్యముల లబ్ధము అనే ధర్మాన్ని పాటించినట్లయితే ఈ నాలుగు సంఖ్యలు అనుపాతంలో ఉన్నవి అంటారు. Here whenever it satis whenever these four numbers which satisfy this condition, this then these four numbers are said to be, these are in proportion. These four terms are in proportion. ఈ నాలుగు సంఖ్యలు అనుపాతంలో ఉన్నవి అని చెప్పవచ్చు. Look at నానా, look at here another example, example number three. So here, so చూడండి ఎంత చక్కగా ఉన్నవి. ఫోర్ బనానాస్ are given, నాలుగు అరటి పళ్ళు ఇచ్చాడు. And five apples are given. ఇవ్వబడిన పటంలో నాన్న compare comparing these two values చూడండి నాన్న, ఈ రెండు పోల్చుకోండి. So here number of bananas are four, number of apples are five. నాలుగు అరటి పళ్ళు, ఐదు యాపిల్ పళ్ళు ఉన్నవి. What is given in the problem? ఏమి ఇచ్చాడు, ఏం అడుగుతున్నాడు చూడండి. What is the ratio of bananas to apples? అరటి పళ్ళకి మరియు అరటి పళ్ళకి మరియు యాపిల్ పళ్ళకు మధ్య గల సంబంధం ఏంటి, నిష్పత్తి రూపంలో తెలియచేయమన్నాడు. Bananas are said to be antecedents and apples are said to be consequent. అరటి పళ్ళనేమో ఏమంటున్నారు నాన్న, పూర్వపదాలు అంటారు. యాపిల్స్ని ఏమంటారు నాన్న, పరపదము అంటారు. బనానాస్కి మరియు యాపిల్స్కి మధ్య ఉన్న నిష్పత్తి కావాలి. What is the ratio of bananas to apples? Look it here నాన్న. Bananas to apples means the number of bananas are four. Here the number, sorry ఒక్క నిమిషం నాన్న.
Number of bananas are four. ఇక్కడ అరటి పళ్ళు ఎన్ని ఉన్నాయన్నా? అరటి పళ్ళ సంఖ్య నాలుగుగా ఇవ్వబడింది. చూడండి, number of bananas are four. Here number of bananas are four and the number of apples are five. Number of apples are five. So అరటి పళ్ళ సంఖ్య ఐదు, అరటి పళ్ళ సంఖ్య నాలుగుగా ఇవ్వబడింది, యాపిల్ సంఖ్య ఐదుగా ఇవ్వబడింది. The ratio between these two is four is to five. ఈ రెండింటి మధ్య గల నిష్పత్తి నాలుగు is to five. ఈ four is called as antecedent and five is called as consequent. నాలుగుని పూర్వపదం అంటారు, ఐదుని పరపదము అంటారు. సో సెకండ్ క్వశ్చన్ నాన్న, let us discuss about the second question. What is the second question? Look at here. What is the ratio of apples to bananas? We need to find the ratio between apples and bananas. Apples is a consequent and bananas are the sorry, apples are antecedent value, bananas are consequent. Apples ఏమో పూర్వపదంగాను, bananas ఏమో పరపదంగా. First of all, we need to count the number of apples. First of all, represent the number of apples. How many number of apples here? Five number of apples are there. చూడండి నాన్న, ఎన్ని యాపిల్స్ ఉన్నాయి అనేది చూడండి నాన్న. Here totally, here totally five apple. First of all, first of all apples are selected. Here total number of apples are five and five and total number of total number of bananas. Here bananas are four. The ratio between these two is five is to four. five is to four. చూడండి, ఐదు is నాలుగు అనే నిష్పత్తి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ చూడండి నాన్న, ఇంకొకటి ఇంకొక ప్రశ్న చూడండి. Five is called antecedent, four is called consequent. ఐదుని పూర్వపదము అని, నాలుగుని పరపదము అంటారు. What is the here నాన్న, here what is the ratio of bananas to total fruits? అరటి పళ్ళకి మరియు మొత్తం పళ్లకు మధ్య గల నిష్పత్తి. Bananas are taken as antecedent and total number of fruits are taken as consequent. అరటి పళ్ళనేమో అరటి పళ్ళనేమో పూర్వపదాలుగాను, మొత్తం పళ్ళనేమో పరపదాలుగా రాద్దాం. నెంబర్ ఆఫ్ బనానాస్, అరటి పళ్ళు ఎన్ని ఉన్నాయి నాన్న? Here four bananas are there. So here four number of bananas are there. And next nana, look at here, how many total number of fruits? What about the total? Count them: one, two, three, four, five, six, seven, eight, nine. Total number of fruits are nine. So here the ratio between bananas to bananas to total fruits is four is nine. అరటి పళ్ళకి మరియు యాపిల్ పళ్ళకి మధ్య ఉన్నటువంటి నిష్పత్తి ఏముంది నాన్న? నాలుగు is to నైన్గా ఇవ్వబడింది. నెక్స్ట్ నాన్న, total fruits to apple. Total fruits total fruits are nine నాన్న. హియర్ మొత్తం పళ్ళ సంఖ్యకి మరియు యాపిల్స్కి మధ్య గల నిష్పత్తి, మొత్తం పళ్ళు తొమ్మిది. Here total number of fruits are nine నాన్న. Total number of fruits are nine and number of apples are four. Sir number of apples are five. మొత్తం యాపిల్స్ల సంఖ్య ఐదు. So nine is called as antecedent and five is called consequent. తొమ్మిదిని పూర్వపదం అంటారు. మొదటి భాగాన్ని పూర్వపదమని, రెండవ భాగాన్ని పరపదము అంటారు. హియర్ నాన్న the ratio of apples to total fruits. యాపిల్స్కి మరియు మొత్తం పళ్ళకు మధ్య గల నిష్పత్తి. Number of apples are five నాన్న. Here number of apples are five and total number of apples are five. And next look it here. And next total number of fruits. Total number of fruits are nine. So here total number of fruits are nine. మొత్తం పళ్ళ సంఖ్య తొమ్మిదిగా ఇవ్వబడింది. Here here this this five is called antecedent, nine is called. Here the ratio between apples and total fruits. Apple పళ్ళకి మరియు మొత్తం పళ్ళకి మధ్య గల నిష్పత్తి ఐదు ఈస్ట్ తొమ్మిదిగా తీసుకున్నాం. ఐదుని పూర్వపదము, తొమ్మిదిని పరపదం. Five is called antecedent and nine is called consequent. The first part is called as antecedent and the second part is called as consequent. మొదటి భాగాన్ని పూర్వపదం, రెండో భాగాన్ని పరపదము అంటారు. Let us discuss about the another example నాన్న. Look at here, wait, I'm erasing this one. చూడండి నాన్న, example number four. Here strawberries and oranges are given. Strawberries ఇచ్చాడు మరియు ఆరెంజ్ పళ్ళు ఇచ్చాడు నాన్న. So what is given in the problem? What is the ratio of oranges to strawberries? What is the ratio of oranges to strawberries? Oranges కి మరియు స్ట్రాబెర్రీస్ కి మధ్యలో గల నిష్పత్తి ఎంత అన్నాడు. How many number of oranges are given as oranges are antecedents and strawberries are consequents. ఆరెంజ్లనేమో orange పళ్ళనేమో పూర్వపదాలు అనుకుందాం, స్ట్రాబెర్రీలనేమో పరపదాలుగా. First of all we need to count the number of oranges. How many oranges are, sorry, so wait నానా, wait. How many number of oranges are given? Four, three oranges. Here total number, here oranges are three nana. Here the oranges are three and the number of strawberries, strawberries are five. Here the strawberries are five. Look at here, the ratio between oranges to strawberries. Oranges ki mariyu strawberries ki madhya gala nishpatti three is to five. Three is called antecedent, five is called consequent. మూడుని పూర్వపదము, ఐదుని పరపదము అంటారు. నెక్స్ట్ క్వశ్చన్ నాన్న, what is the ratio of strawberries to oranges? Strawberries is antecedent and oranges is consequent. స్ట్రాబెర్రీస్ని పూర్వపదాలు అనుకుందాము, ఆరెంజెస్నేమో పరపదాలుగా తీసుకుంటే నాన్న, here strawberries, number of strawberries are five. Number of here number of strawberries are five మరియు and number of oranges, number of oranges are three. Orange పళ్ళు ఎన్ని ఉన్నాయి నాన్న? మూడు. The ratio between these two is, the ratio between these two is five is to three. five is to three. five is antecedent, three is called consequent. ఐదుని పూర్వపదము, మూడుని పరపదము అంటారు. Ratio between oranges to total fruits. Ratio between oranges are antecedents, total fruits are taken as consequent. ఆరెంజ్లనేమో పూర్వపదాలు, టోటల్ ఫ్రూట్స్ నేమో పరపదము అనుకుంటే number of oranges are three నానా. Here number of oranges are three.
Wait, number of oranges are three and total number of fruits. Count the total number of fruits ఎన్ని ఉన్నాయి చూడండి నాన్న. ఫ్రూట్స్ టోటల్ ఫ్రూట్స్ ఏమున్నాయి? Three plus five. Here it is eight. Three is eight. Okay, next three is antecedent, eight is consequent. మూడుని పూర్వపదం అంటారు, ఎనిమిదిని పరపదము అంటారు. What is the ratio of strawberries to total fruits? Strawberries first antecedent and total fruits are consequent. Strawberries నేమో పూర్వపదము అనుకున్నాము, మొత్తం పళ్ళనేమో పరపదాలు అనుకుంటే స్ట్రాబెర్రీస్ are five నానా. Here strawberries, total number of strawberries are five and and the total number of fruits are, మొత్తం పళ్ళు ఎన్ని ఉన్నాయి నాన్న? ఎనిమిది పళ్ళుగా ఉన్నాయి. సో ఐదు ఈస్ట్ ఎనిమిదిగా వీటి మధ్యలో ఈ విధంగా పూర్వపదాన్ని పరపదాన్ని మారుస్తూ పూర్వపదాన్ని పరపదాన్ని మారుస్తూ నిష్పత్తిని కనుక్కుంటాం. Here it is the ratio between individual terms and total, individual to individual and total to individual, individual to total. ఈ విధంగా మనం వీటిని నేరుస్తున్నాం. So look at another example నాన్న. Here I'm going to discuss, we are going to discuss about another example. Here I will delete all this matter. ఇవి చూడండి, నేను డెలీట్ చేస్తున్నాను. రాజు మరియు రవిలకు తొంభై ఆరు చాక్లెట్లను ఐదు ఈస్ట్ ఏడు నిష్పత్తిలో పంచాలి. రాజు మరియు రవిలకు తొంభై ఆరు చాక్లెట్లను ఐదు ఈస్ట్ ఏడు నిష్పత్తిలో పంచండి అన్నాడు. Here what is the question given? So look it here నానా. So divide ninety-six chocolates in between Raju and Ravi in the ratio of five is to seven. So total number of chocolates are given ninety-six. మొత్తం ఇవ్వబడినటువంటి చాక్లెట్లు తొంభై ఆరు. ఇందులో రాజు మరియు రవిలకు పంచాలి. రాజుకు ఐదు భాగాలు మరియు రవికి ఏడు భాగాలు వచ్చే విధంగా వీటిని పంచమని చెప్పాడు. Divide these ninety chocolate ninety six chocolates in the ratio of five is five is to seven. Look at here Nana, what is given here? Total number of chocolates are given. Total number of chocolates are ninety-six. ఇవ్వబడినటువంటి మొత్తం చాక్లెట్లు ఎన్ని నానా? తొంభై ఆరు చాక్లెట్లుగా ఇవ్వబడ్డాయి. And next Raju is getting five parts. Raju is getting five parts and Ravi is getting seven parts. రాజుకు ఐదు భాగాలు, రవికి ఏడు భాగాలు వస్తున్నాయి. So total number of parts are, మొత్తం భాగాలు ఎన్ని? ఇక్కడ ఈయనకు ఐదు సమాన భాగాలు తీసుకుంటున్నాడు. రాజు ఐదు సమాన భాగాలు, రవి ఏడు సమాన భాగాలు తీసుకుంటే Raju is getting five equal parts and Ravi is getting seven equal parts. Total number of equal parts are five plus seven. Here it is divided into twelve equal parts. So ninety-six, if ninety-six chocolates are divided into twelve equal parts, then the value of each equal part is ninety-six, which divides twelve equal parts. తొంభై ఆరు చాక్లెట్లను ఐదు ప్లస్ ఏడు పన్నెండు సమాన భాగాలు చేస్తే పన్నెండు ఎనిమిదిలో తొంభై ఆరు, ట్వెల్వ్ ఎయిట్స్ నైంటీ సిక్స్ నాన్న. Here each equal part contains eight number of chocolates. ఒక్కొక్క సమాన భాగంలో ఒక్కొక్క సమాన భాగానికి ఎనిమిది చాక్లెట్లు వస్తాయి. నెక్స్ట్ నాన్న, each part each part is eight chocolates. Here so the part of Raju the part of Raju Raju రాజుకి ఎన్ని ఎన్ని చాక్లెట్లు వస్తున్నాయి? Here he is getting five equal parts. చూడండి నాన్న, so totally five plus seven we have to divide the given chocolates into twelve equal parts. మొత్తం చాక్లెట్లను పన్నెండు సమాన భాగాలు చేయాలి. One two three four five six seven eight nine ten eleven twelve. Ninety six chocolates are divided into so twelve equal parts. తొంభై ఆరు చాక్లెట్లను పన్నెండు సమాన భాగాలు చేస్తే each equal part contains eight number of chocolates. చూడండి అన్న, each equal part which contains eight chocolates. ఒక్కొక్క సమాన భాగంలో ఎనిమిది చాక్లెట్లు ఉన్నాయి. One two three four five six seven eight nine ten eleven twelve. Here twelve equal parts are divided. మొత్తం ఉన్న భా ఉన్న వాటిని పన్నెండు సమాన భాగాలు చేస్తే ఐదు భాగాలు ఐదు భాగాలు ఎవరు ఎత్తుకుంటారు నాన్న? ఐదు భాగాలను రాజు తీసుకుంటాడు. One two three four five. Five into each equal each each part contains eight. Five eights forty. రాజుకు ఎనిమిది భాగాలు వస్తే ఒక్కొక్క భాగంలో, రాజుకు ఐదు భాగాలు వస్తే ఒక్కొక్క భాగంలో ఎనిమిది ఉన్నాయి నాన్న. ఐదు ఎనిమిదిలో నలభై చాక్లెట్లేమో రాజుగారికి వచ్చేస్తున్నాయి. అండ్ రవికి ఎన్ని వస్తున్నాయి నాన్న? ఏడు భాగాలు, ఒక్కొక్క భాగంలో ఎనిమిది ఉంటే ఎనిమిది ఏడులో యాభై ఆరు చాక్లెట్లేమో రవికి తీసుకుంటాడు. So here so total ninety six chocolates are divided into twelve equal parts నాన్న. తొంభై ఆరు చాక్లెట్లను ఐదు ప్లస్ ఏడు పన్నెండు భాగాలు చేసినట్లయితే ఒక్కొక్క భాగంలో ఏముంటాయి? Each equal part contains eight eight chocolates నాన్న. Here eight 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 eight. Here totally twelve equal parts. One two three four five. Five parts belongs to Raju. ఐదు భాగాలు రాజుకి వెళ్తాయి కాబట్టి ఐదు ఎనిమిదిలో నలభై చాక్లెట్లు రాజు తీసుకుంటాడు. And seven parts belongs to Ravi, that seven eight జా fifty six. Fifty six fifty six chocolates goes to Ravi. ఈ విధంగా నిజ జీవితంలో మీరు పంచుకోవటం నేర్చుకుంటారు నాన్న. పంచుకోవటం అనేది ఏ విధంగా పంచుకోవటం అనేది చూస్తారు. మొత్తం చాక్లెట్ల సంఖ్య తొంభై ఆరు. ఇందులో ఐదు భాగాలు రాజుకు, ఏడు భాగాలు రవికి పంచవాలి. పంచితే మొత్తం చాక్లెట్లు తొంభై ఆరు చాక్లెట్లను పన్నెండు సమాన భాగాలు చేసినట్లయితే ఒక్కొక్క సమాన భాగానికి ఎనిమిది చాక్లెట్లు వస్తున్నాయి నాన్న. ఇందులో రాజుకు చెందిన ఐదు భాగాలు ఐదు ఎనిమిదిలో నలభై చాక్లెట్లు, రవికి చెందిన ఏడు భాగాలు ఏడెనిమిదిలో యాభై ఆరు చాక్లెట్లు ఈ విధంగా వస్తాయి. వారు చాక్లెట్లను ఈ విధంగా పంచుకుంటారు. మామూలుగా మీరు చూసినట్లయితే నాన్న తొంభై ఆరు చాక్లెట్లు ఉన్నాయి. మొత్తం తొంభై ఆరు చాక్లెట్లు ఉన్నాయి నాన్న. తొంభై ఆరు చాక్లెట్లని ఏ విధంగా అంటే పన్నెండు భాగాలు ఈ విధంగా పన్నెండు కుప్పలుగా చేశారు. చూడండి మీరు, తొంభై ఆరు చాక్లెట్లని పన్నెండు కుప్పలుగా చేసినట్లయితే ఒక్కొక్క కుప్పలో ఎనిమిది ఉంటాయి నాన్న. ఐదు కుప్పలు రాజు తీసుకుంటాడు, ఎనిమిది ఐదులో నలభై. రవి ఏడు కుప్పలు తీసుకుంటాడు, ఏడెనిమిదిలో యాభై ఆరు. So Raju can takes eight eight parts నాన్న, eight group of chocolates can take Ravi, five eight five జా forty. And Ravi can share Ravi can take seven group of chocolates, seven eight జా fifty six. Here it is a very easy question నాన్న. Okay.